గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఆహారము ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే బరువు తగ్గుతారు, ఎలా తీసుకుంటే పోషకాలు అందుతాయి, ఎలా తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు, ఎలా తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ కలగకుండా ఉంటాయి అనే విషయాల గురించి చాలామందికి సందేహాలు ఉన్నాయండి. అందులోనూ మొన్న ఈ మధ్య న్యాచురోపతి డాక్టర్ గారి విషయంలో ఒక వీడియో చేశాను. నేను వారిని ఏమి కించపరచలేదు, కానీ మరీ ఎప్పుడు అలాగా మొలకలు తీసుకోవడం, ఉప్పు కారం లేకుండా తినడం అనేది కరెక్ట్ కాదని చెప్తే ఇంకొక మాట కూడా అన్నాను. ఉప్పు కారాలు ఏమీ లేకుండా కేవలం చప్పటి తిండి మాత్రమే తింటే పౌరుషాలు చచ్చిపోతాయి అంటే ఎవరో కామెంట్ సెక్షన్లో అన్నారు, పౌరుషం అనేది రక్తంలో ఉంటుంది, ఆహారానికి సంబంధించిన విషయం కాదు. అలాగే కామెంట్స్లో స్పందన మిశ్రమంగా వచ్చింది. చాలామంది మేము ఇలాగా అన్నీ మానేసి కేవలం మొలకలు అవే తినేసేసి ఆరోగ్యాలు పాడు చేసుకున్నామని, ఇంకొందరు ఇలాంటి డైట్ వాడటం మొదలు పెట్టాక మాకు బాగుందని ఇలా వచ్చింది స్పందన. కావాలంటే ఎవరైనా ఆ ఛానల్ ఆ వీడియోలో కామెంట్ సెక్షన్ ఒకసారి పరిశీలించండి. ఇక్కడ నేను కొన్ని డౌట్స్ క్లారిఫై చేయదలుచుకున్నానండి. ఆహారము మనసు మీద ప్రభావం చూపిస్తుందా చూపించదా అనే విషయము స్పష్టంగా ముందు తెలుసుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో సూక్ష్మాంశ మనసు మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తుంది, మనసులో రకరకాల ఆలోచనలు కలుగజేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒక మెదడును తయారు చేసేది ఆహారమే. ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను నేను. శ్రీరంగంలో ఒక మహానుభావుడు ఉండేవాడు. దేవాలయంలో అర్చకుడు కూడా ఎంతో సాత్వికంగా ఉండేవాడు. పరస్త్రీలని తల్లిలా భావించేవాడు, ఎప్పుడూ చూసేవాడు కాదు. అలాంటి అర్చకుడు వివాహం చేసుకోవాలి అని ఇంట్లో వాళ్ళు బతిమలాడినా నాకు ఈ పెళ్లి వీటి మీద వ్యామోహం లేదు అనేసేసి వివాహానికి కూడా దూరంగా ఉండి దృష్టి ఇప్పుడు కూడా రంగనాథుడి మీదే ఉంచేవాడు. అంతటి జితేంద్రియుడు కూడా ఒకసారి వీధిలో ఒక వేసి పెడుతూ ఉంటే ఆమె వెంట పట్టడం ప్రారంభించాడు. ఆమె వెంటే వెళ్ళడం, ఆమె ఎటు వెళితే అటు వెళ్ళడం, ఆమెతో ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేయడం. ఇలాగా కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఇతడితో ఉండే అనుచరులు గమనించారు. గమనించి వెళ్ళి ఆ విషయం గురువు గారికి చెప్పారు. గురువు గారు పిలుచుకు వచ్చేసి, ఏమిట్రా అబ్బాయి ఇలా మారిపోయావు, పెళ్ళంటేనే నాకు ఈ భావబంధాలు వద్దని దూరం జరిగేవాడివి, అలాంటిది వేసి వెనక పెడుతున్నావు ఏమిటి అని. ఏమో గురువు గారు, నాకు ఆలోచనలు ఇప్పుడు కూడా అడే వెళుతున్నాయి, ఆమె కావాలనిపిస్తుంది. పాపము ఈ సాధువు ఉన్నదేదో చెప్పేశాడు గురువు గారు ముందు దాపరికంలో కవర్ చేసుకోకుండా. ఈ మధ్యకాలంలో నువ్వు ఏం తిన్నావు అనేసి బాగా అడిగితే ఏముంటుంది, ఏం తింటారు వాళ్ళు పాపము, ఆ కోవెలలో రంగడ ప్రసాదం తింటారు, ఇంట్లో కూడా తిరువారాధన చేసిన తర్వాత ఆ ప్రసాదమే తింటారు, ఇంకేం తింటారండి. అందులో నా పాత రోజుల్లో ఇన్ని రకాలు లేవు కదా బయట కూడా తినడానికి. బాగా అడగ్గా అడగ్గా తెలియంది ఏంటంటే, ఒకరోజు దేవాలయంలో సాయంత్రం వేళ రంగడి దగ్గర ఉత్సవం చేశారు. బయట బ్రహ్మోత్సవాలు అవి జరుగుతూ ఉంటాయి కదా. ఆ ఉత్సవం జరిగినప్పుడు కొందరు భోగం మహిళలు ఆనాడు దేవాలయంలో నాట్యాలు చేసేవాళ్ళు, దేవదాసీలు. వాళ్ళని కూడా చాలా గౌరవంగా చూసేవాళ్ళండి. వాళ్ళు అక్కడ నాట్యం చేసి నాట్య ప్రదర్శనలు అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు అక్కడ తాంబూలం వేసుకున్నారంట. తాంబూలాలు వేసుకొని సున్నం కాస్త మిగిలిపోతే ఆ దేవాలయం దగ్గర గూళ్ళ ఉంటాయి కదా, ఆ గోపురాల దగ్గర, ఆ దేవాలయం గూట్లో ఆ మిగిలిపోయిన సున్నం పెట్టేసి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత దేవాలయంలో రంగడి దగ్గర నుండి తల తమలపాకులు తీసుకొని ఈ సజ్జనుడికి కూడా తాంబూలం వేసుకోవాలనిపించి వెళుతూ ఉంటే ఆ దేవాలయం గూట్లోనే సున్నం కనపడింది, వాళ్ళు విడిచిపోయింది. ఆ సున్నం ఈ ఆకులకు రాసుకొని ఇతడు ఆ ఆకులు తాంబూలం నవిలేశాడు. అప్పటి నుంచి మనసు వాళ్ళ మీదకి వెళ్ళిపోవడం మొదలైంది. ఏ భావనతోటి ఆహారము వండుతున్నామో, ఏ భావనతోటి ఆహారం వడ్డిస్తున్నామో, ఏ భావనతోటి ఆహారం తింటున్నాము అనే దానికి మనస్సుకి చాలా ప్రభావం ఉంటుందండి, చాలా సంబంధం ఉంటుంది. లేదు అని కొట్టివేయడానికి లేదు. కన్న తల్లి ప్రేమతోటి కలిపెట్టే గోరుముద్దలకి ఏదో వీధిలో గబాబా డబ్బులు పడేసి హడావిడిగా కొనుక్కొచ్చుకొని తిన్న తిండికి తేడా లేదా? ఆలోచించే తేడా ఉందా లేదా? ఆహారం ఖచ్చితంగా వండేవారి, వడ్డించేవారి, తినేవారి భావన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మనం తీసుకునే ఆహారం కూడా కాస్త పోషకాలు ఉండేటట్టు చూసుకోవాలి, కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఇకపోతే ఆహారం వల్ల పౌరుషం రాదు అనేసి అంటున్నారు చూసారు. ఒక వారం రోజుల పాటు వన్ వీక్ ఛాలెంజ్ పెట్టుకొని ఉప్పు కారము అన్నీ వదిలేసి కేవలం చప్పగా ఉన్న ఆహారం తీసుకోండి. నూనె లేకుండా, తిరగమాతలు పెట్టకుండా, ఉడికించకుండా చప్పటి ఆహారం తీసేసుకోండి. ఒక వారం రోజులు తినండి, చూస్తాను. తిన్న తర్వాత ఇంద్రియాలు చాలా వరకు అణిగిపోతాయి. అణిగిపోయి ఎలా ఎంత శాంతంగా స్మూత్గా తయారవుతారంటే ఎవరిని వచ్చి లాగి పీకినా తిరిగి పీకాలనిపించదు. ఆ పోనలే వాళ్ళు పాపన వాళ్ళే పోతారు, మనకెందుకు, దేవుడు చూస్తూనే ఉన్నాడు, ఆ అన్యాయాన్ని దేవుడు సహించడు, వాళ్ళకి ఒకరోజు బుద్ధి చెప్తాడు. ఇదిగో ఇలా తయారైపోతాం. ఇది తప్ప అండి అంటే తప్పు కాదు. ఎవరికి మునులు, ఋషులు, మహర్షులు అలా తపస్సు చేసుకుంటారు సాధువులు, వాళ్ళకు తప్పు కాదు. సంసారులకు తప్పే. సంసారి అనేవాడు గట్టిగా ఉండాలి, గృహస్థుడు అనేవాడు గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్గా ఉండాలి. సమాజంలో ఏం జరుగుతున్నా సరే దాన్ని ఎదిరించడానికి, సంస్కరించడానికి, పోరాడటానికి ఎవరు వస్తారండి? సమాజంలో బ్రతికే గృహస్థుడే రావాలి, అవునా కాదా? ఒక్కరోజు ఏకాదశి ఉపవాసం రోజున అందరికీ అనుభవం ఉంటుంది. కేవలం ఆ రోజు పండ్లు తీసుకోవాలి, కొంచెం పాలు తీసుకోవాలి, ఉప్పు కారాలు నూనెలు ఏమి తినడానికి వీల్లేదు. పండ్లు పాలతోటి ఏకాదశి గడపాలి. ద్వాదశి రోజుకి ఈ శరీరం ఎలా ఉంటుందో ఆలోచించండి. కొంచెం ఉత్సాహం తగ్గుతుంది, కాస్త నీరసించామేమో అనిపిస్తుంది. కానీ అది మంచి ఉపవాసమే, ఎందుకంటే నెలకి రెండు సార్లు చేస్తాం, ప్రతి ఏకాదశికి చేస్తాం. ఆ వార ఆ రోజుకి కాస్త ఇంద్రియాలు అణుగుతాయి. ఆ విధంగా కొంచెం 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 కొంచెంగా ప్రాక్టీస్ పెట్టారు మన వాళ్ళు. నెలకి ఇరవై, సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు, ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉంటే సరిపోతుంది మనకి. మిగతా రోజుల్లో కాస్త ఉప్పు వేసుకొని, కాస్తంత కారం వేసుకొని, కొంచెం నూనె వేసుకొని, కాస్త నెయ్యి వేసుకొని అన్నం తినాలి. ఇక్కడ మరలా అతివృష్టి కూరదు. విపరీతంగా నాకు మంచి గుంటూరు కారం అంటే ఇష్టం ఉంటే తెగ వేసుకోవాలి, మసాలాలు ఉండాలి, నూనెలో బాగా డీప్ ఫ్రై అవ్వాలి నాకు.
విపరీతంగా ప్రతిరోజు కూడా ఈ నాన్ వెజ్ మాంసాహారానికి సంబంధించిన కర్రీస్ ఉండాలి, ప్రతిరోజు బిర్యానీ ఉండాలి. ఇలాంటి తిండి అనారోగ్యాన్ని కలగజేస్తుంది, ఇంద్రియాలకి అదుపు లేకుండా చేస్తుంది. ఇంద్రియాలను పూర్తిగా అణిచేసుకోకూడదు. కేవలం మొలకలేదని ఏదో ఉప్పు కారాలు ఏమి లేకుండా చప్పటన్నం తినేసేసి సాధువుల్లా కూర్చొని ఇంద్రియాలను అణి చేసుకుంటే ఇప్పుడు ధర్మానికి ప్రమాదకరం. అలా అని ఇంద్రియాలను ఏవి పడితే అని పట్టాలు వదిలేసిన గుర్రాల్లాగా విడిచిపెడితే అది ప్రమాదకరమే. మనకి ఆరోగ్యం బాగుండాలి, కొవ్వు చేరకుండా ఉండాలి, మంచి పోషకాలు, విటమిన్స్, ప్రోటీన్స్, అలాగే కార్బోహైడ్రేట్స్, మినరల్స్ అన్నీ కూడా శరీరానికి సప్లిమెంట్స్ అందుతూ ఉండాలి. సంతులనమైన ఆహారం ప్రతి ఒక్కరు తీసుకోవాలి. అది మనం ప్లాన్ చేసుకుంటే చాలా చౌకగానే అందరికి దొరుకుతుంది. ఈ రోజుల్లో చాలామంది బ్రేక్ఫాస్ట్ మానేస్తున్నారండి. ఇది ఒక కొత్త ఫ్యాషన్ అయిపోయింది. నేను పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఏమి తినడం లేదు, ఒక దొండకాయ, ఒక బెండకాయ, ఒక టమాటా, ఒక క్యారెట్ తినేస్తున్నాను అంతే. అది కూడా ఎవరు తినమన్నారు? మానేయండి, చాలా తప్పండి. బ్రేక్ఫాస్ట్ ఇంకా చెప్పాలంటే మధ్యాహ్నం భోజనం కంటే కూడా బ్రేక్ఫాస్ట్ సుష్టుగా తినాలి. మనకి చెప్తారు పెద్దలు, పొద్దున పూట తినేది బాగా ఉండాలి, మధ్యాహ్నం వేళ పొద్దున పూట తినేదానికంటే కూడా ఇంకొంచెం తక్కువ ఉండాలి, అంతకంటే తక్కువ రాత్రిపూట తినాలి. మనం ఏం చేస్తాం, పొద్దున పూట బాగా తినాల్సింది తినడం మానేస్తాం, రాత్రిపూట భోజనం చేస్తాం. రాత్రంతా కూడా మనం పడుకొని ఉంటామా, ఆహారం అంతా అడిగి అరిగిపోతుంది. రాత్రి ఏం తినం కదా, తొమ్మిది గంటలు పది గంటలు మనం అసలు ఏం ఫుడ్ తీసుకోం. ఉదయం లేస్తాం, మరలా చక్కగా కాలకృత్యాలు తీర్చుకుంటాం. పరగడుపున నేనేం తిన్నాను, క్యారెట్ ముక్క తింటాను, బీట్రూట్ తింటాను, టమాటా తింటాను అంటే పొద్దున్నే అల్పాహారం బాగా గట్టిగా తీసుకోండి. చక్కగా మంచి ఇడ్లీ తినొచ్చు, నూనె అది తక్కువ వాడుకొని ప్లెయిన్గా పల్చగా దోశలు తినొచ్చు, పెసరట్లు తినొచ్చు, ఉప్మా తినొచ్చు. కాస్త నూనె లేని అల్పాహారము కడుపు నిండా కూరలతో కలిపి తినండి. ఒక అరకప్పు టీయో కాఫీయో తాగండి. కుదిరితే అల్పాహారం అయిపోయినాక ఒక పెద్ద గ్లాసులు పాలు తాగండి. పొద్దున పూట అల్పాహారము బాగా కడుపు నిండా తీసుకుంటేనే ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళో చదువుకోవడానికి వెళ్ళో మంచి చక్కగా కాన్సన్ట్రేషన్ పెట్టి శ్రద్ధగా పనిచేయచ్చు. ఏదో కొంచెం తీసుకొని మరలా తొమ్మిది పది అయ్యేసరికి మరలా ఆకలేసి మరలా ఏం తినాలో అర్థం కాక బయట క్యాంటీన్కి వెళ్ళి బర్గర్లు, పిజ్జాలు, సమోసాలు, బాగా చక్కెరలు వేసిన మిల్క్ షేకులు, జ్యూసులు ఇవన్నీ బాగుంటాయా ఆరోగ్యానికి? పొద్దున పూట ఎంత గట్టిగా తినాలంటే అల్పాహారము మధ్యాహ్నం లంచ్ టైం అయ్యేంత వరకు ఆకలి అవ్వకూడదు, పని చేస్తూనే ఉండాలి. కాకపోతే ఆ తినే అల్పాహారంలో విపరీతంగా ఉప్పు కారాలు, నూనెలు, మసాలాలు అవేమీ లేకుండా చూసుకోండి. గట్టిగా తినండి, పాలు తాగండి, చక్కెర కూడా లైట్గా వేసుకోండి. మధ్యాహ్నం వేళ రాత్రి వేళ భోజనం కూడా కాస్త తేలిగ్గా అరిగిపోయేలా ఉండాలి. ఆకుకూర, పప్పుచారు, పప్పు, అన్నము, చపాతి, కుదిరితే ఒక గ్లాసుడు వెజిటబుల్ జ్యూసు, ఇంకా కుదిరితే ఒక గ్లాసుడు ఫ్రూట్ జ్యూస్, ఎప్పుడైనా ఒక గ్లాసుడు చెరుకు రసం, లేకపోతే బత్తాయి రసం, గ్లాసుడు కొబ్బరి నీళ్ళు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా ప్లాన్ చేసుకోవచ్చు. అవి ఏం పెద్ద వందలు వేలేం అవ్వండి, ఇంట్లో తెచ్చేసుకొని పెట్టుకుంటే తేలిగ్గా చేసేసుకోవచ్చు. అసలు చెరుకు రసం, కొబ్బరి నీళ్ళే బయట మనం తెచ్చుకునేది అంతేగా. అది కూడా ఈ కూల్ డ్రింకులు మానేసి ఆ డబ్బులు పెట్టేస్తే శుభ్రంగా ఈ చెరుకు రసం బండి దగ్గర లేకపోతే కొబ్బరి బొండాల దగ్గర ఆ రైతులకి ఇచ్చేసేసి చక్కగా తెచ్చుకోవచ్చు, తాగొచ్చు. సాయంత్రం వేళ స్నాక్స్ తినాలనుకుంటే కూడా చక్కగా రకరకాల కూరగాయలు కట్ చేసేసుకొని దాంట్లో అటుకులు వేసి, లేదంటే మరమరాలు వేసి, కార్న్ఫ్లేక్స్ వేసుకొని, దాని మీద కాస్తంత ఉప్పుకారం చల్లుకొని, ఓ చిటికెడు గరం మసాలా చల్లుకొని, కాస్త నిమ్మకాయ పిండుకొని, తినేవాళ్ళు దాంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసేసుకొని కడుపు నిండా తినేయచ్చు. నూనె లేకుండా ఇలాంటి ఏవైనా చాట్ లాంటివి చేసేసుకొని శుభ్రంగా తినేయచ్చు. ఒక కప్పు టీయో కాఫీ తాగేయచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. రాత్రి మళ్ళీ అంత అన్నమో చపాతీయో ఏదో కాస్త కూర తినేసేసి ఒక గ్లాసు అర గ్లాసు పాలు తాగేసేసి తేలిగ్గా తొందరగా డిన్నర్ అయిపోయేట్టు చూసుకోవాలి. ప్రశాంతంగా ఫోన్లు పక్కన పడేసి నిద్రపోవాలి. మాంసాహారం తినాలి అనుకునే వాళ్ళు కాస్త ఆలోచించుకొని రోజు తినేవాళ్ళు వారానికి ఒకసారి తినాలి అనే ఒక నియమం పెట్టుకోవాలి. వారానికి ఒకసారి తినేవాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి తిందాము అని నియమం పెట్టుకోవాలి. పదిహేను రోజులకు ఒకసారి తినేవాళ్ళు ప్రతి నెలకు ఒక్కసారి తిందాములే అని నియమం పెట్టుకొని కొంచెం కొంచెం కొంచెంగా రెడ్యూస్ చేసుకుంటూ రావాలి. మరలా అందులో కూడా కొంచెము ఈ నూనె మసాలాలు అవన్నీ తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. అది కూడా నైట్ కాకుండా మధ్యాహ్నం వేళ తినేసేసి రాత్రికి అంతా కూడా అరిగిపోయేటట్టు చూసుకోవాలి. మంచి పోషకాహారం తీసుకోండి, అన్నీ తీసుకోండి. అటు ఉప్పు కారం లేకుండా తినడము తప్పు కాదు, ఇటువైపున అసలుకి విపరీతంగా తినేయడం కూడా అది తప్పు కాదు. ఒక డాక్టర్ గారు అలా చెప్పారు, ఏమీ వేసుకోకుండా చప్పగా తింటామని నాలుగు రోజులేమో చప్పగా తినేసి ఆ తర్వాత విసుగొచ్చి ఇంతకుముందు ఏం తింటున్నారో దానికంటే మించి డబల్ తినేసి ఇలా ఆరోగ్యం పాడు చేసుకునే వాళ్ళు ఉన్నారు. మా ఇష్టం అంటే ఎలాంటి తినేస్తాము, మాకు అరిగిపోతాయి అని ఎలా పడితే అలా తినేవాళ్ళు ఉన్నారు. కానీ భగవద్గీత అలా చెప్పడం లేదండి. యుక్తాహార విహారస్య అని స్పష్టంగా చెప్తుంది. యుక్తము అంటే ఏదైనా సరే ఒక లిమిట్ ప్రకారం చేయమని చెప్తుంది. ప్లాన్ చేసుకోవాలే కానీ కూరలు, అలాగే రకరకాల స్నాక్స్, ఈ చాటులు ఇలాంటివి కలుపుకొని తినడం, చపాతీలు దోశలు చేసుకోవడం, ఇవన్నీ కూడా నూనె లేకుండా బాగా తగ్గించి చేసుకొని తినవచ్చు. ఏమవుతుంది, రెండు రోజులు నవిలితే మూడో రోజు నోటికి అవే రుచిగా ఉంటాయి. దాంతోపాటు కాస్త వాకింగ్ చేయడము, ఓపికన్న వాళ్ళు జాగింగ్ చేయడము, ఏదైనా యోగాసనాలు వేయడము, ఇలాంటివన్నీ చేసుకుంటే ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. నేను కొత్తగా ఏం చెప్పడం లేదండి, నేను పాటించేవే మీకు చెప్తున్నాను. చాలామంది ఏం చేస్తారో తెలుసా, ఏదైనా ఒక మోటివేషనల్ వీడియో చూసినప్పుడు గబగబా చేసేద్దామనేసి హడావిడిగా ఆరాటంగా చెప్పినవన్నీ రెండు రోజులు చేస్తారు, మూడో రోజుకి విసుగు వస్తుంది. అలా చేయకండి. మీకు కుదిరినదే నెమ్మదిగా అసలు చెయ్యాలి అని ఎరుక కలిగి ఉండి చేయడం ఆరంభం చేసుకోండి. ఈరోజు కాస్త కుదిరింది, నాలుగు వెజిటబుల్స్ వేసుకొని జ్యూస్ తీసుకుని తాగండి. రేపు కుదరలేదు ఊరుకోండి. బయట ఎక్కడైనా చెరుకు రసం బండి కనిపించింది, ఒక గ్లాసుడు తాగండి. ఆ వార కూల్ డ్రింక్ అవాయిడ్ చేయండి. ఈరోజు వాకింగ్కి వెళ్ళండి. రేపు కుదరలేదు, కుదిరిన ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. ఇవాళ స్నాక్స్ తినాలనిపించింది, ఏ చాటో కూరగాయ ముక్కలు కొంచెం మొలకలో, లేదంటే మొలకలు లేకపోయినా కూడా ఏ అటుకుల్లోనో మరమరాల్లోనో కార్న్ఫ్లేక్స్లోనో వేసుకుని కలుపుకొని నిమ్మకాయ పిండుకొని సరదాగా తినేయండి. దానిలో కాస్త బూందీయో కారపూస కలుపుకొని చేసుకోవచ్చు, యూట్యూబ్లో కూడా చూపిస్తున్నారు. అలాగే మర్చిపోకుండా మజ్జిగ అన్నం తినండి. చాలా మంది మజ్జిగ పెరుగు మానేస్తారు. కొందరు మానేయమని చెప్తున్నారు, మజ్జిగ అవసరం లేదు శరీరానికి, పెరుగు అవసరం లేదు. మజ్జిగ అన్నం బాగా పల్చటి మజ్జిగ అంత అన్నంలో వేసుకొని కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని పిసుక్కొని తినకపోతే కాన్స్టిపేషన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి, మలబద్ధకం వస్తుంది. మజ్జిగన్నం ఖచ్చితంగా తినాలి. మధ్యాహ్నం వేళ ఎండను పడొచ్చి అంత కూరను కలుపుకొని తిని అంత మజ్జిగ వేసుకుని బాగా పిసికి కంచనిండా మజ్జిగ పోసుకొని మజ్జిగన్నం తింటే కడుపులో ఎంత చల్లగా ఉంటుందండి. అటు వేడి తగ్గుతుంది మజ్జిగన్నం తింటే, ఇటువైపున కాన్స్టిపేషన్ తగ్గుతుంది, పైగా వేడికి కూడా జుట్టు ఊడిపోతుంది, కళ్ళు మంటలు వస్తాయి. ఈ కళ్ళు మంటలు జుట్టు ఊడటం మజ్జిగన్నం తింటే కంట్రోల్ అయిపోతుంది. మన పాత రోజుల్లో చెప్పలేదా, మజ్జిగన్నం తిని తీరాల్సిందే. చల్దీ అంటే చలువ చేస్తుంది. చల్దీ అంటే ఇదే ఏం లేదు, అన్నంలో బాగా మజ్జిగ కలుపుకొని అంత ఉప్పు వేసుకొని పిసుకొని బాగా ఎత్తిపట్టి తాగేయడమే. గుమ్మ పెరుగులు వేసుకోకూడదు, బాగా గడ్డ పెరుగు వేసుకుని గట్టి కలుపుకొని తింటే కూడా గ్యాస్ వస్తుంది. గడ్డ పెరుగుతో లస్సీ చేసుకొని తాగినా కూడా రెండుసార్లు లస్సీ తాగంటే కొంచెం గ్యాస్ ఫామ్ అవుతుంది. పెరుగు కూడా అరగదు, కానీ మజ్జిగ అరుగుతాయి. పల్చటి మజ్జిగ చేసుకుని రెండు గ్లాసులైనా తాగొచ్చు మీరు. అన్నంలో కలుపుకుని తాగితే ఇంకా నాణ్యం. మజ్జిగన్నాలు మానేశారు, ఇప్పుడు శరీరం కూల్ అవ్వడానికి బీరులు తాగడం మొదలు పెడుతున్నారండి. బీరు కూడా మద్యపానం కిందకే వస్తుందా రాదా? అవసరం ఆ పాపాలు చేయడం? చక్కగా ఇంట్లో మజ్జిగన్నం మన పెద్దవాళ్ళు అలాగే తినేవాళ్ళు. వేసవి వస్తే కాస్త మజ్జిగ చేసుకుని అందులో నిమ్మకాయ చెక్క పిండుకొని హాగా ఎప్పుడు చల్లగా మజ్జిగ తాగడం. కూల్ డ్రింకులు లేవు మనకి పూర్వపు రోజుల్లో, మజ్జిగ, పానకం, నిమ్మరసం ఇవే. కూల్ డ్రింక్ కావాలనుకునే కూడా సరే ఇంట్లో ఎలాగో ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉంటాయి కదా, కొంచెం పెద్ద నన్నారి షర్బత్ అట్లా రెండు మూడు ఫ్లేవర్స్ సెట్ పెట్టుకొని దాంట్లో కొంచెం నిమ్మకాయ, అంత చాట్ మసాలా, కొంచెం సాల్ట్, కొంచెం చక్కెర వేసుకొని కూల్ వాటర్ పోసేసుకొని షర్బత్ తాగేయచ్చు. ఆ వార కూల్ డ్రింకులు తాగాల్సిన అవసరం ఉండదు. మనకి కూల్ డ్రింక్ తాగిన దానికంటే కూడా ఇంకా బాగుంటుంది. మనము తెలివిగా ప్లాన్ చేసుకుంటే తక్కువ డబ్బులతోటే చవకగా మంచి పోషకాహారం తీసుకోవచ్చు. ఈ కూల్ డ్రింక్స్, లస్సీలు, చాటులు, టిఫిన్లు, భోజనాలు, చపాతీలు అన్నీ మనమే ఇంట్లో ప్లాన్ చేసుకొని తయారు చేసుకోవచ్చు. నూనె తగ్గించి, ఉప్పు కారాలు తగ్గించి, మసాలాలు తగ్గించి తినచ్చు. అటు కంప్లీట్గా మానేయడము తప్పే, ఇటు విచ్చలవిడిగా ఎలా పడితే అలా తినడము తప్పే. ప్లాన్ చేసుకొని ఇంట్లో ప్రేమతోటి తయారు చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టచ్చు. ఆహారము ఖచ్చితంగా మన జీవితం మీద ప్రభావం చూపిస్తుంది, మన మనసు మీద ప్రభావం చూపిస్తుంది, మన ఆలోచన మీద ప్రభావం చూపిస్తుంది. ఇది భగవద్గీత ప్రకారం నేను చెప్తున్న డైట్. ఉపయోగకరంగా ఉంటుంది అనుకునే వాళ్ళు చక్కగా ఆచరించవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.